ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షులు కొలికపూడి శ్రీనివాసరావు అరెస్టుకు రంగం సిద్ధం చేసింది సిఐడి. హైదరాబాద్ చేరుకుంది సిఐడి ప్రత్యేక బృందం. నల్లగండ్లలోని అపర్ణ సైబర్ లైఫ్ గేటెడ్ కమ్యూనిటీకి చేరుకున్నారు సిఐడి బృందం. అయితే కొలికపూడి హైదరాబాద్లో అందుబాటులో లేరని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆఫీస్కు వెళ్లిన ఆయన సతీమణి ఇంటికి రావాలని సిఐడి మరోపక్క కోరింది. సుమారు ఎనిమిది మంది సభ్యులైతే అక్కడ ఉన్నారు. అపార్ట్మెంట్లో సిఐడి బృందం అయితే ప్రస్తుతం వేచి చూస్తున్నట్లయితే సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా crime investigation bureau chief Krishna అందిస్తారు. కృష్ణ,
భవాని, ఏదైతే ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షుడు డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావును అరెస్ట్ చేసే రంగం జరిగింది. హైదరాబాద్ ఆయన పైన ఇప్పటికే కేసు చేసిన సిఐడి ప్రత్యేక బృందం కొద్ది నిమిషాల కిందట హైదరాబాద్ చేరుకున్నది. నల్లగండ్లలోని అపర్ణ సైబర్ లైఫ్ గేట్ కమ్యూనిటీలో చేరుకుని ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించారు. అయితే ఆయన సతీమణి అతను అందుబాటులో లేడు, ప్రస్తుతం అతను హైదరాబాద్ లో లేడు అని సతీమణి ద్వారా ఏదైతే కొలికపూడి శ్రీనివాస్కి పదే పదే ఫోన్ చేసి తిరిగి రావాలని సిఐడి అధికారులు హెచ్చరిక చేశారు. లేని పక్షంలో అతని పైన వారెంట్ కూడా ఇష్యూ చేస్తాము, ఎక్కడున్నా సరే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పేసి వారు హెచ్చరికలు జారీ చేశారు. మొన్న ఒక టీవీ షోలో ఆర్జీవీ న్యూ సినిమా వ్యవహారానికి సంబంధించి ఆర్జీ ఆర్జీవీ అంటే రామ్ గోపాల్ వర్మ తల తీసుకొని వస్తే కోటి రూపాయలు ఇస్తాను ఎవరికైనా సరే అని చెప్పేసి ఆయన ఆ ప్రకటన చేయడం మీడియా ముఖంగా. ఆ తర్వాత ఆర్జీవీ దీనిపైన సిఐడికి ఆ విచారణ చేయాలని చెప్పి ఫిర్యాదు చేశారు. ఆర్జీవీ ఫిర్యాదు అందుకున్న పోలీసులు సిఐడి పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. సో అందులో భాగంగానే ఈ శ్రీనివాసరావుని అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు రాక శ్రీనివాస్ అజ్ఞాతంలోకి వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది.
అయితే కృష్ణ, కొలికపూడి శ్రీనివాసరావు అరెస్టుకు రంగం సిద్ధమైన విషయం తెలిసిందే. మరి అతను ఎక్కడున్నాడు, ఎప్పుడు అందుబాటులోకి రావచ్చని ఏమైనా చెప్తున్నారని అనుకోవచ్చు?
ప్రస్తుతానికి అతని ఫోన్ కూడా స్విచ్ ఉంది. అతని భార్య మాత్రం ఏదో పని మీద బయటికి వెళ్ళాడని చెప్తున్నారు, కానీ ఎక్కడికి వెళ్ళాడు ఏంటన్న సమాచారం ఇవ్వట్లేదు. ఎప్పుడైతే అతను సంబంధించి ఆర్జీవీ మీద వ్యాఖ్యలు చేయడం, పోలీస్ కేసు అనేది ఫిర్యాదు పోలీసులకు ఫిర్యాదు చేయడం, దీని మీద సిఐడి పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత ఖచ్చితంగా తనని అరెస్ట్ చేస్తారని ముందుగానే భావించి అతను పారిపోయినట్లుగా కూడా భావిస్తున్నారు. ఇతని కోసం ప్రత్యేకమైన సిఐడి బృందాలు ఏర్పాటు చేసే దాని కోసం గాలించడం జరుగుతుంది. వీలైనంత త్వరలో ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేసి కోర్టు ఎదుట హాజరుపరుస్తారు. ఒకవేళ కనుక వారు శ్రీనివాస్ అతను ఏదైతే ఆ ప్రస్తుతం పని మీద బయటకు వెళ్ళారని చెప్తున్నా యథాతథంగా వచ్చి తమ విచారణకు సహకరించాలని చెప్పేసి తమ సహకరించని పక్షంలో ఖచ్చితంగా ఎలాగైనా అరెస్ట్ చేస్తామని పోలీసులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
Right, thank you Krishna.